నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ శ్రీకాళహస్తికి అభివృద్ధి చెందేదానికి నాకు ఈ ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన మన షర్మిలమ్మ మేడం గారికి నా కృతజ్ఞతలు. మన కాళహస్తి అభివృద్ధి చెందాలంటే, మనం బాగుండాలంటే కాంగ్రెస్ రావాలి. మన కాంగ్రెస్ రావాలి, అభివృద్ధి కావాలి. ఇక్కడ మీ అందరికీ తెలుసు కొన్ని సంవత్సరాలుగా ఏం జరుగుతోందనేది. ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, కానీ ఇక్కడ అభివృద్ధి ఏమీ లేదు. అంతా కొల్లగొట్టి తీసుకుంటానే ఉన్నారు. నేను నాకు అనేసి మన ప్రాంతానికి నేను రాలేదు. మా తాతగారు గారి వీరస్వామినాయుడు గారు ఏర్పేడు మండలం, ఆయన ప్రజాసేవ చేశాడు, ప్రజల కోసం బతికాడు, మీ అందరికీ తెలిసిందే. ఆయన రాజకీయాలు ఎప్పుడూ చేయలేదు. అలాగే మా నాన్నగారు పోతుకుంట గురవయ్య నాయుడు గారు మీకు తెలుసు, ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, కానీ ప్రజాసేవ చేశారు. పార్టీలకి ఒక పార్టీ కాకుండా అన్ని పార్టీలకి అంతా అభివృద్ధి చెందాలనేసి ఆయన పాటుపడ్డారు, ఆయన చేశారు. వాళ్ళు ఇద్దరు బాటలో నేను వచ్చాను మీ ముందుకి, మీకోసం. నా అనేది నన్ను నేను వదిలేసుకొని బెంగళూరులో అన్నీ వదిలేసుకొని మీకోసం వచ్చాను. అది ఎందుకంటే మనకి అభివృద్ధి రావాలి, అభివృద్ధి జరగాలి, మార్పు కావాలి. మార్పు కావాలి అంటే కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలంటే రాజేష్ రావాలి. వాళ్ళ ఇద్దరు అడుగుజాడల్లో నేను నడుస్తూ ఇప్పుడు మీ ముందుకు వచ్చింది మన అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తామని. ఇన్ని సంవత్సరాలుగా మీరు చూసిన అభివృద్ధి వేరు, ఇప్పుడు చేయబోయే అభివృద్ధి ఎలా ఉంటుందని మనకి ఇక్కడ వచ్చిన షర్మిలా మేడం గారికి మన కాళహస్తి నియోజక ప్రజల నుంచి నేను మొట్టమొదటిసారిగా ఒక మూడే మూడు అడుగుతున్నాను. ఒకటి ఏంటంటే మా అందరికీ ఉద్యోగం. ఆ ఉద్యోగం వచ్చేసి మల్లవరం బెల్ ఫ్యాక్టరీ ద్వారా మళ్ళీ మాకు చేపియాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొకటి వచ్చేసి వైద్య రంగం, మన గవర్నమెంట్ హాస్పిటల్ మెరుగుపరిచి మన మనకు అక్కడ ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చి మన కాళహస్తి నియోజక ప్రజలకు అందరికీ సేవ చేయాల్సిందిగా కోరుతున్నాను. మూడోది విద్య. మనకి తెలుసు శ్రీకాళహస్తి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎలా ఉనింది. మా నాన్నగారు చైర్మన్గా ఉన్నప్పుడు రెండు వేల మంది చదువుకుంటా ఉన్నారు. ఇప్పుడు అది మూతపడిపోయింది, మూలపడిపోయింది. ఆ మూలపడిపోయిన దాన్ని తెరిచి మళ్ళీ మన పేద ప్రజలకు అందరికీ ఉచితంగా విద్య ఇవ్వాలనేసి మేడం గారిని కోరుకుంటున్నాను. సెంటర్లో మన పార్టీయే వస్తుంది, అది ఖచ్చితం. మేడం గారు సెంటర్లోనే ఉంటారు. నాకు స్టేట్ గురించి నాకు దిగులు లేదు, ఏది వచ్చినా పర్వాలేదు. కానీ కాళహస్తిలో మాత్రం కాంగ్రెస్ రావాలి, అభివృద్ధి జరగాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మూడిటికి మాత్రము నేను ఎవరినో మెడలు వంచో కాళ్ళు ఇంచో నేను తెస్తాను అని చెప్పటం లేదు. ఎందుకంటే అవి చేస్తే నేను డాక్టర్ని, నాలాంటి వాళ్ళే వాళ్ళకి వైద్యం చేయాల్సి వస్తుంది. నేను మెడలు వంచను, కాళ్ళు వంచను. ఓన్లీ చేతులు పట్టుకొని వాళ్ళ దగ్గర ఫైల్ పైన సంతకం చేసుకొని మీ దగ్గరికి తెచ్చి మీకోసం చేస్తాననేసి అని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన దానికి, మనం మార్పు కోసం కావాలనే దానికి, ఇప్పుడు మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలి. ఒకసారి మార్పు రావాలంటే, మార్పు రావాలంటే, మార్పు రావాలంటే అందరికీ ధన్యవాదాలు.